హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి అత్తమ్మది 7th day vlog అనమాట. 7th day vlog వచ్చేసి అత్తమ్మ వాళ్ళు భజన చేసుకునే వ్లాగ్ అనమాట. సో గురువుగారు ప్రవచనం చెప్పే ప్లేస్లో భజన చేసుకున్నారనమాట. ముగ్గురు అమ్మల్ని ప్రతిష్ఠించుకున్నారు కదా, అక్కడ భజన వ్లాగ్ అనమాట. సో నెక్స్ట్ డే 8th day వచ్చేసి అమ్మవారిది కుంకుమ పూజ ఉంది. అది మీకు రేపటి వ్లాగ్లో చూపిస్తాను. సో చూస్తుండగానే 7 డేస్ అయిపోయాయండి. చాలా బాగా చేసుకున్నారు భజన కూడా. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
Gauri నమోస్తుతే.
Shri Durga Bhavani
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి.
అంబా పరమేశ్వరి జననీ జగదీశ్వరి.
శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది
శక్తి పాలయ మాం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి పరమేశ్వరి అఖిలాండేశ్వరి
పరమేశ్వరి ఆది పరాశక్తి
పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి
రాజరాజేశ్వరి శ్రీ
భువనేశ్వరి రాజరాజేశ్వరి శక్తి పాలయ మాం.
ఆనంద
శక్తి పాలయ మాం.
ఆనందరూపిణి పాలయ మాం.
ఆనందరూపిణి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
బాసరవాసిని సరస్వతీ దేవి.
బాసరవాసిని సరస్వతీ దేవి.
బాసరవాసిని సరస్వతీ దేవి.
బాసరవాసిని సరస్వతీ దేవి.
వీణాపాణి విమల స్వరూపిణి.
వీణాపాణి విమల స్వరూపిణి.
వీణాపాణి విమల స్వరూపిణి.
వీణాపాణి విమల స్వరూపిణి.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
ఆది పరాశక్తి పాలయ మాం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి.
ఆనందరూపిణి పాలయ మాం.
ఆనందరూపిణి పాలయ మాం.
శివచంద్రధర నాగ ఆరభూషణ, శివచంద్రధర నాగ ఆరభూషణ, మా మనోమందిరాన నిలువు నీలకంధర.
మా మనోమందిరాన నిలువు నీలకంఠరా.
త్రిలోచన త్రిలోకేశ త్రిభువననాథ,
త్రిలోకేశ
త్రిలోచన త్రిలోకేశ త్రిభువననాథ,
త్రిలోచన త్రిలోకేశ త్రిభువననాథ.
త్రికాలములు త్రికరణముగ తలుచుచుందురా, త్రికాలములు త్రికరణముగ తలుచుచుందురా. హిమగిరి ఈశ్వర గౌరీ ప్రాణేశ్వర,
హిమగిరి ఈశ్వర గౌరీ ప్రాణేశ్వర.
శివరాత్రి పూజలను అందుకోహరా.
శివరాత్రి పూజలను అందుకోవరా.
చిదానంద హృదయమందు సదా వెలుగుము,
చిదానంద హృదయమందు సదా వెలుగు.
చిదానంద హృదయమందు సదా వెలుగుము.
చిదానంద హృదయమందు సదా వెలుగు.
ఓ మధురమైన మందహాసమమ్ము కావుము, ఓ మధురమైన మందహాసమమ్ము కావుము.
తీస్తావా? నేను తీసుకోవాలా? ఇది నేను ఆడ కూర్చుంటా.
శివరాత్రి పూజలను అందుకోహరా.
అందుకోవరా.
కాశికాపురాదినాథ కరుణ చూడరా, కాశికాపురాదినాథ
కాశికాపురాదినాథ కరుణ చూడరా.
అమ్మ ఈశ్వరితో కదలిరా మా మనోహర.
అమ్మ ఈశ్వరితో కదలిరా మా మనోహర.
అమ్మ ఈశ్వరితో కదలిరా మా మనోహర.
అమ్మ ఈశ్వరితో కదలిరా మా
ఇష్టం కానీ వదిలేపో.
అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన.
ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర.
ఆదిశేష అనంత శయన.
ఆదిశేష అనంత శయన.
శ్రీనివాస శ్రీ వెంకటేశ.
తల్లి.
శరణమమ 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 తల్లి.
శరణమమ్మ తల్లి.
శరణమమ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ్మ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
శరణమమ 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 తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ్మ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ తల్లి.
కలకత్తా కాళికవే శరణమమ్మ తల్లి.
కలకత్తా కాళికవే శరణమమ తల్లి.
శరణమమ్మ తల్లి.
శరణమమ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ్మ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
శరణమమ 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 తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ్మ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ తల్లి.
వరంగల్ భద్రకాళి శరణమమ్మ తల్లి.
వరంగల్లు భద్రకాళి శరణమమ తల్లి.
శరణమమ్మ తల్లి.
శరణమమ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ్మ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ తల్లి.
శరణమమ్మ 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 తల్లి.
శరణమమ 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 తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ్మ తల్లి.
ఆది పరాశక్తి నీకు శరణమమ తల్లి.
యశోదనందన
యదుకుల భూషణ యశోదనందన
రాధాపతే గోపాల కృష్ణ
రాధాపతే గోపాల కృష్ణ
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
పన్నగభూషణ కైలాసవాస
పన్నగభూషణ కైలాసవాస
గౌరీపతే శివ శంభో శంకర
గౌరీపతే శివ శంభో శంకర
గౌరీపతే శివ శంభో శంకర
గౌరీపతే శివ శంభో శంకర
వానర వీర వాయు కుమార
వానర వీర వాయు కుమార
అతి బలవంత జై వీర హనుమాన్
అతి బలవంత జై వీర హనుమాన్
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
వెంకటేశ వెంకటేశ వెంకటేశ పాహి మాం
వెంకటేశ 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 పాహి మాం.
వెంకటేశ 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 పాహి మాం
వెంకటేశ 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 పాహి మాం.
శ్రీనివాస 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 రక్ష మాం
శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస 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 రక్ష మాం
శ్రీనివాస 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 రక్ష మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
ఆదిశేష
అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
ఆదిశేష అనంత శయన
ఆదిశేష అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహి మాం వెంకటేశ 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 పాహి శ్రీనివాస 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 రక్ష మాం శ్రీనివాస వెంకటేశ వెంకటేశ పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం. జై
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష మాం
శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం.
శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం.
వామనమూర్తి ఆలయం. కంచిలో వామనమూర్తి ఆలయం. ఇది ప్రదక్షిణ మార్గం.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? భజన బాగుందా మా అత్తమ్మ వాళ్ళది? అమ్మవార్లు అయితే ముగ్గురు ముద్దు ఉన్నారండి, నాకు చాలా బాగా నచ్చారు అమ్మవార్లు. సో భజన అనేది మన మైండ్ని రిలాక్స్ చేసేది ఒకటి అనిపిస్తుందండి నాకైతే. ఫర్ ఎగ్జాంపుల్ అయ్యప్ప భజన, హనుమాన్ భజన వింటూ ఉంటే మైమర్చిపోవచ్చు అనమాట. సో భజనకంత పవర్ ఉంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.